చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చి ఏడు నెలలు నిండా, ఇది ఎనిమిదో నెల. ఈ ఆరు ఏడు నెలల కాలంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పైన మీడియా పరంగా రాధాకృష్ణ గారు కీలకంగా పనిచేశారు టీడీపీ గెలుపులో. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు వీళ్ళు ఎంత కష్టపడ్డారంటే అంత కష్టపడ్డారు. ఎందుకు వీళ్ళల్లో ఈ కాన్ఫిడెన్స్ అనేది సన్నగిల్లిపోయింది? వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి పదకొండు సీట్లే అని చెప్పి పైకి మేకపోతు గాంభీర్యం వాళ్ళు ప్రదర్శిస్తున్నా వాళ్ళు అనే మాటలు చూస్తుంటే వాళ్ళ మీద వాళ్ళకే కాన్ఫిడెన్స్ అనేది చచ్చిపోయింది. ఓడిపోతామేమో తర్వాత ఎప్పుడైనా ఎలక్షన్ జరిగితే అనేది కూడా ఇప్పుడు పెద్ద చర్చనీయాంశం అవుతా ఉంది వాళ్ళు అన్న మాటల సారాంశం ప్రకారం. నిన్న నారా లోకేష్ గారు ఒక మాట అన్నారు. అదేంటంటే, ఒక కంపెనీ దగ్గరికి నేను వెళ్ళాను, ఆ కంపెనీ వాళ్ళు మేము పెడతామయ్యా, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వస్తే పరిస్థితి ఏంటి, బాండ్ పేపర్ మీద సంతకం పెట్టి ఆయన రాడు ఐదు అని అడిగారు అన్నాడు. నారా లోకేష్ గారు ఎలక్షన్ ముందు ఏమన్నాడు, మే మా ముఖాలు చూస్తే కంపెనీలు వస్తాయి, మమ్మల్ని నమ్మి కంపెనీలు వస్తాయి, అది ఇది అది ఇది అని చెప్పి అన్నారు. కంపెనీలకి జగన్మోహన్ రెడ్డి గారికి ఆనాడు ముడిపెట్టేసి ఏదో దుష్ప్రచారం చేశారు. ఈరోజు అదే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో లేరు, నారా లోకేష్ గారు చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నారు. ఈరోజు కంపెనీలు రావాలంటే మళ్ళీ జగన్ పేరు ఎందుకు వస్తుంది, జగన్మోహన్ రెడ్డి గారి పేరు మళ్ళీ ఎందుకు వస్తుంది అంటే పారిశ్రామికవేత్తలన్నా సన్నగిల్లాలి, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చే అవకాశం ఉంది ఐదు అని చెప్పి. రెండు, ఆ పారిశ్రామికవేత్తలు ఇక్కడ మీరు చెప్పిన ప్రాంతాల్లో వాళ్ళు పెట్టడానికి పెట్టుబడులు పెట్టడానికి ఇష్టపూర్వకంగా లేరు. మూడోది వచ్చేసరికి మీ పరిపాలన అనేది ఇక్కడ మీరిచ్చే సంక్షేమ పథకాలు లేకపోతే ఆర్థిక వ్యవస్థ ఇవన్నీ చూసిన పరిస్థితుల్లో ఏదో మనం పెట్టినా కూడా మనం తినేది ఏమి ఉండదు అని చెప్పి ఆలోచించి ఉండాలి. ఈ మూడిట్లో ఏదో జరిగి ఉండొచ్చు. ఇక నారా లోకేష్ గారు అన్న మాట ప్రకారం చూస్తే ఆయన మీద ఆయనకే కాన్ఫిడెన్స్ అనేది లేనట్టు కనపడతా ఉంది. Because Nara Lokesh గారు అన్న మాట ఏంటి, మమ్మల్ని బాండ్ పేపర్ మీద సంతకం పెట్టమంటున్నారు ఐదు అన్నారు. అంటే మీ ప్రభుత్వ పరిపాలన పైన మీకే బలంగా ఇంకా విశ్వాసం లేదా? బాండ్ పేపర్ మీద పెట్టరండి, అవును రారు నేనే ఉంటానని పెట్టండి, తప్పేంది? మీ మీరంత బలంగా ప్రభుత్వ పరిపాలన చేస్తున్నారు కదా, బాగా చేయాలి కదా, బాగా చేస్తున్నారు అనే ఆలోచనలు మీరే అన్నారు స్వయంగా. ఇచ్చేసాం మూడు సూపర్ సిక్స్ పథకాల్లో మేము అమలు చేస్తాం, ఆ ప్రభుత్వ పరిపాలన ఎక్సలెంట్గా ఉంది, రోడ్లు బ్రహ్మాండంగా ఉన్నాయి ఐదని మీరే మాట్లాడుతున్నారు. మరి ఎందుకు మీరు అంత ధీమాగా లేరు అంటే మీకు తెలుసు ఎక్కడో లోపాలన్నీ జరుగుతూ ఉన్నాయి, పెరిగి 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 పెద్దదవుతూ ఉన్నాయి, కంట్రోల్ చేసే సిచ్యువేషన్లో మీరు ఉన్నారని మీరు ఆలోచిస్తున్నట్టు కనపడతా ఉంది. ఇక దీన్ని ఆసరా చేసుకుంటే ఇంకా బలం చేకూరుస్తూ రాధాకృష్ణ గారు జగన్మోహన్ రెడ్డి గారికి ఆయనకంటూ సపరేట్ ఓట్ బ్యాంక్ ఉంది, ఆయనకంటూ ఒక బలం ఉంది, ఆయన నిరూపించుకున్న లీడర్. నారా లోకేష్ గారు ఇంకా నిరూపించుకోలేదు. చంద్రబాబు నాయుడు గారు పొరపాట్లు అన్నీ చేస్తూ ఉన్నాడు. రేపు మర్రి చెట్టు నీడ కింద నారా లోకేష్ గారు ఎదగలేరు. బీజేపీ పవన్ కళ్యాణ్ గారు ఇదే ఆసరాగా చేసుకొని తెలుగుదేశం పార్టీ ఓటు బ్యాంక్ అనేది పెంచుకుంటూ ఉంటారు. ఇక్కడ మనం జగన్మోహన్ రెడ్డి గారిని రాజకీయంగా దెబ్బ కొట్టాల్సిన ఆవశ్యకత ఉంది ఐదని ఏదో నిన్న ఒక ఒక స్టోరీ అల్లారు. కానీ ఫైనల్గా ఆ రివ్యూ అండ్ రేటింగ్ ఏంటంటే కూటమి ప్రభుత్వాన్ని బేస్ చేసుకొని మొన్న వచ్చిన ఓట్ బ్యాంక్లో ఎక్కువ పవన్ కళ్యాణ్ గారు క్యాప్చర్ చేసుకుని ఆయన పెరిగే అవకాశం కనపడతా ఉంది. నారా లోకేష్ గారు తెలుగుదేశం పార్టీ బలహీనపడే ఛాన్సెస్ ఉన్నాయి, జాగ్రత్త పడాలి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్పి ఏదో బూచీగా ఈ పవన్ కళ్యాణ్ గారిని సైడ్ పెట్టాలనే ఒక గేమ్ అయితే మొన్న ప్లానింగ్ తోటి మొన్న స్క్రిప్ట్ అనేది నడిపాడు మొన్న night open heart sorry weekend comment by ఆర్కేలో. ఎటు చూసినా కూడా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి అని అంటా ఉన్నారు పారిశ్రామికవేత్తలు. వస్తే పరిస్థితి ఏం సార్ మమ్మల్ని అడుగుతున్నారు ఐదు అని చెప్పి ఆయన అన్నాడు. ఏ పాయింట్ ఆఫ్ వ్యూలో చూసినా కూడా ఆరు నెలలకే ప్రభుత్వ అధినేతలు వాళ్ళు నమ్మకం వాళ్ళ పరిపాలన పైన వాళ్ళకే లేకపోవటం ఆశ్చర్యాన్ని కలిగిస్తూ ఉంది, ఆశ్చర్యాన్ని కలిగిస్తూ ఉంది. ఇక ప్రజల విషయానికి వస్తే వీళ్ళు ఎదురు చూస్తారు. ఇప్పుడు పథకాలు అనేది ఎవరైనా ఎదురు చూస్తారు, ఎదురు చూడకుండా ఎందుకుంటారు? సార్ మీరు ఇచ్చిన పదిహేను మీరు ఇచ్చే పదిహేను వందలు అయ్యి, సార్ మీరు చెప్పిన రైతు భరోసా డబ్బులు అయ్యి, సార్ మీరు చెప్పిన ఏదైతే అమ్మఒడి డబ్బులు అయ్యి, అదే తల్లికి వందనం, సార్ మీరు చెప్పిన ఇరవై లక్షల ఉద్యోగాలు అయ్యి, సార్ మీరు చెప్పిన మూడు వేలు నిరుద్యోగ భృతి ఏది, ప్రతి ఒక్కరు అడుగుతారు, తప్పలేదు. అయ్యి లేక జీతాలకు సరిగ్గా టైం కట్టలేక, అప్పులు తెచ్చిన వడ్డీలు కట్టలేక, తెచ్చే అప్పులు పూర్తి స్థాయిలో ఎంత ఏమవుతుందో ఆలోచన లేకుండా ఇబ్బంది పడుతా సడ కూటమి ప్రభుత్వం అనేది up and ups and downs అనే వెళ్ళిపోతున్నట్టు కనపడతా ఉంది. బహుశా చంద్రబాబు నాయుడు గారికి ఏదైతే పారిశ్రామికవేత్తలను అట్రాక్ట్ చేసే ఫేస్ నాది, నేను ఖచ్చితంగా నేను ఉద్యోగాలు తీసుకురాగలను, అది ఉద్యోగాలు కల్పించగలను, కంపెనీలు తీసుకురాగలను అని చెప్పుకునే ఒక వ్యక్తి, తన పలుకుబడి ముందు జగన్మోహన్ రెడ్డి గారి పలుకుబడి ఎంత అన్న మాట్లాడిన వ్యక్తి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి విషయం అక్కడ స్పెసిఫిక్గా వస్తుంది అంటే జగన్మోహన్ రెడ్డి గారు బలం పుంజుకున్నారు, వీళ్ళు సరిగ్గా చేయట్లేదు పారిశ్రామికవేత్తల్లో పడింది. ఇది ఖచ్చితంగా కూటమి ప్రభుత్వ పెద్దలు ఆలోచించాల్సిన విషయం.